అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చెప్పి చేసిన హత్య మూడో భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? భరతన భరతన్ ఏ భరతన్? ఏఎస్ భరతనా? జ్ఞాపకం రావట్లేదే అన్నాడు ముఖ్యమంత్రి భీమారావు. దయచేసి జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నించండి. మాజీ ముఖ్యమంత్రి కృష్ణపాదాన్ని భరతన్ అనే అతను రివాల్వర్తో కాల్చి హత్య చేశాడు. భరతన్కి రివాల్వర్ లైసెన్స్ ఇవ్వమని మీరు కమిషనర్కి చెప్పారు. అతనికి లైసెన్స్ ఎందుకు ఇవ్వాలో మీరు కారణం కూడా చెప్పలేదు. కనుక ఇది చాలా సీరియస్ పరిస్థితి అన్నాడు Yugandhar. My dear mister Yugandhar, పరిచయం ఉన్నవాళ్ళు, పరిచయం లేని వాళ్ళు రికమెండేషన్ ఉత్తరాలు తీసుకుని రోజుకి ఎంతోమంది నన్ను కలుసుకోవటానికి వస్తూ ఉంటారు. చేతనైనంత వరకు వాళ్లకు సహాయం చేస్తూ ఉంటాను. రెండు నెలల క్రితం నా దగ్గరికి వచ్చి ఒకటి రెండు నిమిషాలు మాట్లాడిన మనిషిని ఎలా జ్ఞాపకం పెట్టుకుంటాను నేను? భీమారావు గారు, ఒక సభకి అధ్యక్షత వహించమని ఈ భరతన్ మిమ్మల్ని అడగలేదు. ఒక సంస్థకు విరాళం ఇవ్వమని అడగడానికి రాలేదు. తన మేనల్లుడు ఎవరికో ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడటానికి కూడా కాదు అతను వచ్చింది. రివాల్వర్ కొనుక్కునేందుకు లైసెన్స్ ఇప్పించమని అడగడానికి వచ్చాడు. అటువంటి సహాయం కోసం మీ దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారని నేను అనుకోను. లైసెన్స్ ఇవ్వమని మీరు కమిషనర్కి చెప్పిన మనిషిని గురించి మీకేమీ తెలియదంటే ఎలా నమ్మటం? మీరు అతనికి లైసెన్స్ ఇవ్వమని కమిషనర్కి ఎందుకు చెప్పారో జ్ఞాపకం చేసుకోండి అన్నాడు యుగంధర్. ఆ ఫైల్ ఇలా ఇవ్వండి అడిగాడు భీమారావు. యుగంధర్ భరతన్ రివాల్వర్ లైసెన్స్కి సంబంధించిన ఫైల్ ఇచ్చాడు. అప్లికేషన్ ఫామ్ మీద కమిషనర్ రాసిన రిమార్క్ చదివి, లైసెన్స్ ఇవ్వమని నేను చెప్పానని ఎక్కడుంది అడిగాడు భీమారావు. సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు అడిగాడు యుగంధర్. కాదు, చిలక మల్లయ్య కావచ్చు, చల్లా మోహన్ కావచ్చు. I'm very sorry Yugandhar, commissioner of police C M అన్న అక్షరాలు రాయటం నేను లైసెన్స్ ఇవ్వమన్నానని అంటానికి నిదర్శనం కాదు. భరతన్ అనే అతనికి రివాల్వర్ లైసెన్స్ నేను ఇవ్వమన్నానని నిదర్శనం ఏమీ లేనప్పుడు మీరు నన్ను ఇలా అడగటం న్యాయం కాదు అన్నాడు భీమారావు. మీరు టెలిఫోన్లో చెప్పారట కమిషనర్కి మీరు చెప్పిన విషయం రాసి పంపించమని, రాతలో ఉంటే కానీ లైసెన్స్ ఇవ్వనని కమిషనర్ చెప్పకపోవటం ఆయన పొరపాటే, ఒప్పుకుంటాను. భరత్కి లైసెన్స్ ఇవ్వమని మీరు చెప్పలేదు అంటే కమిషనర్ అంత అబద్ధం చెప్తున్నాడు అనుకోవాల్సి వస్తుంది. అంటే కమిషనర్ తన సొంత బాధ్యత మీద ఈ హంతకుడికి రివాల్వర్ లైసెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఈ నేరంలో ఇరికిస్తున్నాడని అనుమానించవలసి వస్తుంది. అంటే కమిషనర్కి కృష్ణపాదం హత్యతో సంబంధం ఉందని అనుమానించాలి అన్నాడు యుగంధర్.
ఇవన్నీ మీ ఊహలు, మీ అనుమానాలు. భరతన్న అనే అతనికి రివాల్వర్ లైసెన్స్ ఇవ్వమని నేను కమిషనర్కి చెప్పాననే విషయానికి ఏ రుజువు లేనప్పుడు నా మాట నమ్మకపోవటం ధర్మం కాదు అన్నాడు భీమారావు. ఈ విషయం ఇక భీ భీమారావుతో చర్చించి ప్రయోజనం లేదనుకుని యుగంధర్ నిలబడి వస్తాను అన్నాడు. యుగంధర్, రాజు ముఖ్యమంత్రి గదిలోంచి బయటకు వచ్చారు. ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నాడా సార్ అడిగాడు రాజు. యుగంధర్ పెదిమ విరిచి, ముఖ్యమంత్రి ప్రైవేట్ సెక్రటరీని కలుసుకుందాం పద అన్నాడు. యుగంధర్ తనను తాను పరిచయం చేసుకోగానే, ఓ ఎస్, మీరు నాకు తెలుసు, కూర్చోండి అన్నాడు అతను. మీతో చిన్న పనుండొచ్చాను. చెప్పండి అడిగాడు సెక్రటరీ మీనన్. ముఖ్యమంత్రి ప్రైవేట్ అండ్ పబ్లిక్ ఎంగేజ్మెంట్స్ మీరు రాసుకుంటారా? అవును. ఏ? ఆ ఎంగేజ్మెంట్స్ డైరీలు ఒకసారి చూడొచ్చా? I'm very sorry, ముఖ్యమంత్రి అనుమతి లేనిదే నేను ఎలా చూ ఎలా చూపిస్తాను? ఆల్ రైట్, ముఖ్యమంత్రితో టెలిఫోన్లో మాట్లాడతాను అని బల్ల మీద టెలిఫోన్ దగ్గరికి లాక్కుని ముఖ్యమంత్రి కనెక్ట్ చేయమని ఆపరేటర్కి చెప్పి, యుగంధర్ స్పీకింగ్, మీ ప్రైవేట్ సెక్రటరీ గదిలోంచి మాట్లాడుతున్నాను, మీ ఎంగేజ్మెంట్స్ డైరీ చూడాలి, అనుమతిస్తారా అడిగాడు యుగంధర్ ముఖ్యమంత్రిని. నా ఎంగేజ్మెంట్సా? ఎందుకు? నా దర్యాప్తుకు అవసరం గనక. ఏ విధంగా అడిగాడు ముఖ్యమంత్రి. భీమారావు గారు, కృష్ణపాదం హత్య కేసు దర్యాప్తు చేయమని మీరు నన్ను కోరారు. నేను మరెవరి తరపునో దర్యాప్తు చేయటం లేదు. మీకు ఇప్పుడు ఏవో కారణాల వల్ల నా దర్యాప్తుకు సహాయం చేయటం ఇష్టం లేకపోతే స్పష్టంగా చెప్పండి, నేను విరమించుకుంటాను అన్నాడు యుగంధర్. విరమించుకుని ఇప్పటివరకు చేసిన మీ దర్యాప్తు వివరాలు పత్రిక వాళ్ళకి చెప్తారు కదూ? అవును, తప్పదు. ఆ వేళ నన్ను దర్యాప్తుకు నియమించగానే మీరు పత్రికా ప్రతినిధులను పిలిచి ప్రకటన ఇచ్చారు కనుక ఇప్పుడు నేను విరమించుకుంటే పత్రికల వాళ్లకు కారణం చెప్పవలసి ఉంటుంది అన్నాడు యుగంధర్. ఒక నిమిషం ముఖ్యమంత్రి మౌనంగా ఉండి, నా ఎంగేజ్మెంట్స్ డైరీలు తీసుకుని నా కార్యదర్శిని నా గదికి రమ్మని చెప్పండి, ఒకసారి ఆ డైరీలు చూసి మీకు పంపిస్తాను అన్నాడు. ఆల్ రైట్ అని యుగంధర్ రిసీవర్ పెట్టేసి ఆ విషయం కార్యదర్శికి చెప్పాడు. డైరీలు తీసుకుని కార్యదర్శి వెళ్ళిపోయాడు. ముఖ్యమంత్రి ప్రవర్తన చాలా అనుమానాస్పదంగా ఉంది సార్ అన్నాడు రాజు. యుగంధర్ నవ్వి, కృష్ణపాదం హత్యతో ఎటువంటి సంబంధమూ లేకపోవచ్చు, మరేవో వ్యక్తిగత కారణాల వల్ల భీమారావు భయపడుతూ ఉండొచ్చు, చూద్దాం అన్నాడు. అరగంట తర్వాత సెక్రటరీ మీనన్ తిరిగి వచ్చి, సారీ బాగా ఆలస్యమైంది, ఇవిగో డైరీలు అన్నాడు. రెండు పెద్ద డైరీలు యుగంధర్ ముందు పెట్టి. రాజు ఒక డైరీ ఇచ్చి తను ఒక డైరీ తీసుకుని భరతానికి రివాల్వర్ లైసెన్స్ ఇచ్చిన రోజు చెప్పి ఆ తారీఖు ఉన్న కాగితం తీసి చూడు అన్నాడు యుగంధర్. ప్రైవేట్ ఎంగేజ్మెంట్స్ డైరీలో భరతన్ పేరు లేదు. వారం రోజుల ముందు తర్వాత పేజీలు తిప్పి ఎప్పుడైనా భరతన్ భీమారావును కలుసుకున్నాడేమో తెలుసుకోవటానికి ప్రయత్నించాడు యుగంధర్.
భరతన్ పేరు ఎక్కడా లేదు. తను చూస్తున్న డైరీలోనూ భరతన్ పేరు లేదని రాజు చెప్పాడు. కృష్ణపాదం హత్య జరిగిన రోజుకి వారం రోజుల ముందు పేజీలు తిప్పి చూడు అన్నాడు యుగంధర్ రాజుతో. ఐదు నిమిషాల తర్వాత, లేదు సార్, భరతన్ పేరు ఎక్కడా లేదు అన్నాడు రాజు. యుగంధర్ తను చూస్తున్న డైరీ తిప్పి చూస్తున్నాడు. ఏమిటి సార్ ఆలోచిస్తున్నారు అడిగాడు రాజు. యుగంధర్ ఆ డైరీని రాజుకిచ్చాడు. వేలితో పేజీ అంచు చూపిస్తూ, ఒక్కొక్క తేదీకి డైరీలో మూడేసి పేజీలు ఉన్నాయి. ఆ డైరీలో కృష్ణపాదం హత్య జరిగిన తేదీన మాత్రం రెండు పేజీలే ఉన్నాయి. ఒక్కొక్క తేదీన మూడేసి పేజీలు ఉన్నాయి కదా, ఈ ఒక్క రోజున మాత్రం రెండు పేజీలే ఉండటానికి కారణం ఏమిటి అడిగాడు యుగంధర్ మీనన్ని. ఏమో, బైండ్ చేస్తున్నప్పుడు మర్చిపోయి ఉండొచ్చు ఇంకో పేజీ పెట్టడం అన్నాడు మీనన్. యుగంధర్ చిన్నగా నవ్వి, ఒక్క కాగితంకి పదహారు పేజీలు అంటే ఒక్క ఫారం. అలా ఒక పూట ఒక పుట మరిచిపోవటానికి అవకాశం లేదు. విడివిడి కాగితాలు కుట్టలేదు, ఫారాలు కుట్టారు. అదేగాక ఇక్కడ ఒక పేజీ చింపినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అవతల కాగితం వదులుగా ఉంది కనుక ఒక కాగితం చింపారని స్పష్టమవుతోంది అన్నాడు యుగంధర్. ఏమో నాకు తెలియదు, ఇది సీఎం గారి పర్సనల్ డైరీ. ఆఫీస్ డైరీ నా వద్ద ఉంటుంది. పర్సనల్ డైరీ ఆయన తనతో ఇంటికి తీసుకెళ్తారు. ఇప్పుడు మిమ్మల్ని తన గదిలోకి రమ్మని పిలిచారు కదా, ఇప్పుడు ఈ కాగితం చింపలేదా అడిగాడు యుగంధర్. ఎప్పుడు చింపారో నాకెలా తెలుస్తుంది? డైరీలు ఆయనకిచ్చి నేను వేరే పని మీద మరో కార్యదర్శి గదికి వెళ్ళాను అన్నాడు మీనన్. సరే, ఇందులో ఒక షీటు చింపారని మీరు ఇంతకుముందు గమనించలేదా? లేదు. పోనీ మీరు ఇంతకుముందు చూసినప్పుడు ఆ తేదీ గల మూడు కాగితాలు ఉన్నాయా అడిగాడు యుగంధర్. మూడు కాగితాలే ఉన్నాయో రెండు కాగితాలే ఉన్నాయో నేను గమనించలేదు. ఆఫీస్ డైరీ అయితే గమనించేవాడిని. మిస్టర్ మీనన్, ముఖ్యమంత్రికి మీరు కార్యదర్శి, మీకు జీతం ఇస్తున్నారు నిజమే. మీకు వ్యక్తిగతంగా నిర్వహించవలసిన బాధ్యతలకు జీతం ఇస్తున్నారు. కానీ ధర్మాన్ని, నీతిని విస్మరించటానికి, కల్పించి చెప్పటానికి, నిజం కప్పిపుచ్చటానికి జీతం ఇవ్వటం లేదుగా అన్నాడు యుగంధర్. మీనన్ మొహం ఎర్రనైంది. మిస్టర్ యుగంధర్, మీరు నన్ను అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. నీతిని, ధర్మాన్ని, నిజాన్ని విస్మరిస్తున్నానని అన్న మాటలు దయచేసి ఉపసంహరించుకోండి. మీరు అడిగిన ప్రశ్నలకు నేను నిజం చెప్పాను, అబద్ధాలు చెప్పలేదు, ఏది దాచలేదు అన్నాడు కోపంగా. అయితే క్షమాపణలు. మరికొన్ని ప్రశ్నలు అడుగుతాను, మిమ్మల్ని శ్రమ పెడుతున్నందుకు క్షమించి జవాబులు చెప్తారా? అడగండి, ప్రయత్నిస్తాను, తెలిస్తే చెప్తాను. మీ డ్యూటీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉంటాను. నేను ఉండటం సీఎం ఇంటికి పక్కింట్లో. ఎప్పుడైనా ఎప్పుడు పిలిచినా వెళ్ళాలి.
అంటే అలా కాదు, మీరు పొద్దున్న ఇంటి నుంచి తిన్నగా ఇక్కడికి సెక్రటేరియట్కి వస్తారా లేక ముఖ్యమంత్రి ఇంటికి వస్తారా? పొద్దున్న ఏడు గంటలకు సీఎం ఇంటికి వెళ్తాను. అప్పటి నుంచి రాత్రి సీఎం పని పూర్తయి ఇంటికి వెళ్లే వరకు ఆయనతోనే ఉంటాను. గుడ్. కృష్ణపాదం గారిని హత్య చేసిన రోజున కూడా మీరు ముఖ్యమంత్రి ఇంటికి ఏడు గంటలకు వెళ్ళారా? అవును, వెళ్ళాను. భరతన్ అనే పేరు గల మనిషి కానీ టిపి ఈశ్వరన్ అనే మనిషి కానీ ముఖ్యమంత్రిని కలుసుకోవటానికి వచ్చారా? నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు అటువంటి మనిషి ఎవరూ రాలేదు. జ్ఞాపకం అన్నారు, మీకు జ్ఞాపక శక్తి ఎక్కువ తక్కువ? నా పనికి జ్ఞాపక శక్తి ఎక్కువ ఎక్కువే ఉండాలి కదా. మరి ఈ నెల రెండో తారీఖు పొద్దున పది గంటల లోపున ముఖ్యమంత్రిని ఎవరు కలుసుకున్నారు? అడిగాడు యుగంధర్. ఏడున్నరకి పార్టీ ప్రెసిడెంట్ వచ్చి కలుసుకున్నారు. తర్వాత ఆర్థిక మంత్రి వచ్చారు. అప్పుడే డాక్టర్ వీర త్యాగి వచ్చారు. Very good. మీకు జ్ఞాపక శక్తి ఎక్కువ ఉందా లేదా అని పరీక్ష చేయడానికి అడిగాను భరతన్. టిపి ఈశ్వరన్ అనే ఈ ఇద్దరు పేర్లున్న మనుషులు ఎవరైనా ముఖ్యమంత్రిని కలుసుకున్నారా? రెండు నెలల క్రితం భరతన్ అనే పేరు గల మనిషి సీఎంని ఇక్కడే ఆఫీసులో కలుసుకున్నట్టుగా జ్ఞాపకం. అలా ఎవరైనా సీఎంను కలుసుకుంటే మీరు డైరీలో రాసుకోరా? అఫీషియల్గా వచ్చి ఉంటే రాసుకుంటాను. పర్సనల్ విషయం అయితే సీఎం రాయమంటే పర్సనల్ డైరీలో రాస్తాను. డైరీలో భరతన్ పేరు లేదు గనక మిమ్మల్ని ఆ విషయం రాయమని సీఎం చెప్పలేదని అనుకోవచ్చుగా. Yes, you are correct. మరి సీఎంను కలుసుకోవటానికి వచ్చే వాళ్ళ పేర్లే కాకుండా వాళ్ళ రూపాలు కూడా మీకు జ్ఞాపకం ఉంటాయా? అంటే రూపాలు కూడా జ్ఞాపకం ఉంటాయి సాధారణంగా. నా అంత పొడుగు, సన్నగా తాటి చెట్టులా ఉంటాడు. బట్టతల, అప్పుడే నిద్రలేచినట్టు మత్తుగా ఉండే కళ్ళు, కణతల దగ్గర మాత్రం కాస్త జుట్టు, పొడుగాటి సన్నని ముక్కు, పల్చని మొహం. ఇలాంటి మనిషి సీఎంను కలుసుకోవడానికి వచ్చారా? వచ్చాడు. మీ వర్ణన స్పష్టంగా ఉంది, పొరపాటేమీ లేదు. పేరు చెప్పలేదా? లేదు. చాలా పర్సనల్ విషయం మీద సీఎంను కలుసుకోవాలని, సీఎం తన కోసం చూస్తూ ఉంటారని చెప్పాడు. ఎక్కడ? ఇంటి దగ్గర? అవును, ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో. మీరు పిఎంకి సీఎంకి చెప్పారా? చెప్పాను. వెంటనే తన దగ్గరికి పంపమన్నారు. ఏ రోజున? తేదీ జ్ఞాపకం ఉందా? కృష్ణపాదం గారి హత్య జరిగిన రోజు ఉదయం. Thank you అన్నాడు యుగంధర్. ఇక మళ్ళీ భీమారావును కలుసుకోవాలా? అడిగాడు రాజు సెక్రటరీ గదిలోంచి బయటికి రాగానే. అనవసరం అన్నాడు యుగంధర్. రాజు క్రిజ్లర్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఎక్కడికి అని అడిగాడు. సంచారి దినపత్రిక ఆఫీస్కి వెళ్దాం. యుగంధర్ చెప్పిన పదిహేను నిమిషాల తర్వాత రాజు సంచారి పత్రిక ఆఫీస్ ముందు కారాపాడు. రాజకీయ విలేఖరి నటరాజన్ ఉన్నారా? అడిగాడు యుగంధర్ రిసెప్షన్ గుమస్తాని. వన్ మినిట్ కనుక్కుంటాను అని రిసీవర్ తీసి మీ పేరు అడిగింది. యుగంధర్.
టెలిఫోన్లో చెప్పి క్షణం తర్వాత, ఎస్, మిమ్మల్ని తన గదిలోకి పంపించమన్నారు. ఆయన గదెక్కడో తెలుసా? మీ కూడా మనిషిని పంపించనా అడిగింది. తెలుసు అని యుగంధర్ రాజుతో లోపలికెళ్ళాడు. రండి కూర్చోండి అని కుర్రాన్ని కాఫీ తెమ్మని చెప్పి సిగరెట్ డబ్బా డిటెక్టివ్ల ముందుకు తోసి బల్ల మీద కాగితాలు ఓ పక్కన పెట్టి, కృష్ణపాదం హత్య దర్యాప్తు చేస్తున్నారు కదూ, నాతో ఇప్పుడు మీకేం పని కలిగింది అని అడిగాడు నవ్వుతూ చనువుగా. కొన్ని రాజకీయ విషయాలు అడిగి తెలుసుకుందామని వచ్చాను. తెర వెనక బోగట్టా కొంత కావాలి అన్నాడు యుగంధర్. అడగండి చెప్తాను అన్నాడు నటరాజన్ కుర్రాడు తెచ్చిన కాఫీ కప్పులు యుగంధర్కి రాజుకి ఇస్తూ. కృష్ణపాదం దాదాపు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదూ అడిగాడు యుగంధర్. అవును, దాదాపు కాదు, సరిగ్గా ఐదేళ్లు. ఆయన పదవి పోవటానికి, భీమారావు ముఖ్యమంత్రి కావటానికి కారణం? జనరల్ ఎలక్షన్స్ అయిన తర్వాత భీమారావుని పార్టీ సభ్యులు నాయకుడిగా ఎన్నుకున్నారు, అదే కారణం. ఆ విషయం తెలుసు. కృష్ణపాదం స్థానే పార్టీ సభ్యులు నాయకుడిగా భీమారావుని ఎన్నుకోవటానికి కారణం ఏమిటని అడుగుతున్నాను. నటరాజన్ నిమిషం పాటు మౌనంగా ఉండి, కారణాలు నాకు స్పష్టంగా తెలియవు, పార్టీ సభ్యులకు కృష్ణపాదంలో పైన విశ్వాసం పోయిందని తెలుసు అంతే అన్నాడు. ఆల్ రైట్, కృష్ణపాదం ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఆయన పరిపాలన ఎలా ఉంది? అంటే అంటే లంచాలు పుచ్చుకునేవాడా? బంధువులకి స్నేహితులకి పెద్ద పెద్ద ఉద్యోగాలు కాంట్రాక్టులు ఇచ్చేవాడా? అలా చేశారని వదంతులు ఉండేవి. ఆయన పార్టీ సభ్యులే ఆ వదంతులు లేవదీశారు. ప్రతిపక్ష సభ్యులు అన్నాడు యుగంధర్. కృష్ణపాదం లంచాలు పుచ్చుకున్నాడని కానీ, పరిపాలనలో పక్షపాతం బంధుప్రీతి చూపించాడని కానీ, ఇష్టులకి కాంట్రాక్టులు ఇచ్చాడని కానీ ఆ ఐదేళ్లలో ఎప్పుడూ ఏ ప్రతిపక్ష సభ్యుడు శాసనసభలో కానీ బయట కానీ అనలేదు. కృష్ణపాదం నిజంగా లంచాలు తీసుకుంటే ప్రతిపక్ష శాసనసభ్యులు సభలో దుయ్యపట్టకుండా ఊరుకుంటారా? నటరాజన్ తల ఊపి, అవును, కృష్ణపాదం లంచాలు పుచ్చుకుని ఉంటే ప్రతిపక్ష సభ్యులు ఊరుకుని ఉండరు అన్నాడు. మరి అయితే కృష్ణపాదం మీద మోసిన మా మోపిన నేరాలు కల్పితాలని అనుకోవచ్చా అడిగాడు యుగంధర్. యుగంధర్ గారు, కృష్ణపాదాన్ని లంచాలు పుచ్చుకున్నాడని ఎవరూ రుజువు చేయలేకపోయారు, అంతవరకు తెలుసు. ఇకపోతే నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తాను, దాన్ని బట్టి కృష్ణపాదం ఎలాంటి వాడో మీరు ఊహించవచ్చు. ప్లీజ్ చెప్పండి. కృష్ణపాదంతో నాకు చాలా కాలం నుంచి పరిచయం ఉండేది. అంటే నేను ఈ పత్రికలో విలేకరిగా చేరినప్పటి నుంచి. కృష్ణపాదం ఎలక్షన్స్కి నిలబడినప్పుడు అతని తరపున నేను అతని నియోజకవర్గంలో చాలా క్యాన్వాస్ చేశాను. కృష్ణపాదం ముఖ్యమంత్రి అయిన ఏడాది తర్వాత జరిగింది ఈ సంఘటన. నా బావమరిది బెంగుళూరుకి కారులో వెళుతున్నప్పుడు యాక్సిడెంట్ అయింది. రాణిపేట ప్రాంతాల్లో ఆ కారు ప్రమాదంలో రోడ్డు మీద వెళ్తున్న ఒక ముసలతను మరణించాడు. పోలీసులు section three not four A కింద నా బావమరిదిని అరెస్ట్ చేశారు. బెయిల్ మీద అతన్ని విడిపించాను.
ఆ కారు ప్రమాదం జరగటానికి తప్పు నా బావమరిది కాదు. ఆ ముసలతను ఉన్నట్టుండి రోడ్డు మధ్యకొచ్చాడు పక్క నుంచి. నా బావమరిది కారు ఆపటానికి వ్యవధి లేకపోయింది. అయినా కేసు పెడితే తరచూ కోర్టుకెళ్ళాలి, డబ్బు టైము దండగవుతాయి. అందుకని ఆ కేసు కోర్టు వరకు వెళ్లకుండా చేద్దామని కృష్ణపాదాన్ని కలుసుకుని విషయం చెప్పి కేసును మూసేయమని స్థానిక పోలీసులకు ఒక మాట చెప్పమన్నాను. కృష్ణపాదం ఏమన్నాడు అనుకుంటారు అని నటరాజన్ ఇంకో సిగరెట్ వెలిగించి, నటరాజన్, మనిద్దరం చాలా కాలం నుంచి స్నేహితులం. నేను ముఖ్యమంత్రి అవుతానని, నా పరపతి అప్పుడు నువ్వు వినియోగించుకోవచ్చని నువ్వు నాతో స్నేహం చేయలేదు. అలాగే మీ పత్రికకు ముఖ్య రాజకీయ విలేకరిని అవుతావని, నీ ద్వారా నీ పత్రికను నా రాజకీయ ప్ర ప్రచారానికి ఉపయోగించుకోవచ్చని నేను నీతో స్నేహం చేయలేదు. ఇప్పుడు ఇద్దరం గొప్ప పదవుల్లో ఉన్నాం, ఇద్దరం స్నేహితులం. ఒకళ్ళ సహాయం ఇంకొకళ్ళు అడగటంలో తప్పు లేదు. కానీ మనం ఒకళ్ళ నుంచి ఒకరు కోరే సహాయం ప్రజల లాభానికి, ప్రజల కష్టాలు తీర్చడానికి ఉపయోగించాలి. మన బంధువులో స్నేహితులో ఏదో చిక్కుల్లో ఇరుక్కుంటే తప్పించడానికి ఉపయోగించకూడదు. నీ బావమరిది తప్పుంటే శిక్ష అనుభవించాలి. అతను నీ బావమరిది కనుక, నువ్వు నా స్నేహితుడు కనుక అతనికి ఒక చట్టం, సామాన్యుడికి ఇంకో చట్టము వర్తించాలా? ఇందులో న్యాయం ఉందా? నువ్వే చెప్పు. నా స్నేహాన్ని నువ్వు తప్పకుండా ఉపయోగించుకో. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు నన్ను కలుసుకోవచ్చు. ఆ అవకాశాన్ని ప్రజల కష్టాలు తీర్చడానికి ఉపయోగించు. ఎవరికో ఏదో అన్యాయం జరుగుతోంది, ఎవరినో పోలీసులు అకారణంగా బాధిస్తున్నారు, ఎవరో లంచం ఇస్తే గానీ పనిచేయటం లేదు, ఏ బీదవాడికో ఆసుపత్రిలో అడ్మిషన్ దొరకలేదు, ఏ అభాగ్యుడికో చదువుకునేందుకు స్కూల్లో సీట్ ఇవ్వలేదు, ఇలాంటివి ప్రజలకు సంబంధించిన సమస్యలు లక్షా తొంభై ఉంటాయి. అటువంటి సమస్యలు నువ్వేది నా దృష్టికి తీసుకొచ్చినా నేను వెంటనే తగిన చర్య తీసుకుంటాను. అంతేగాని నీ ప్రయోజనానికి, నీ బంధువుల ప్రయోజనానికి పరిపాలనా యంత్రాంగంలో నన్ను జోక్యం కల్పించుకోమంటే కల్పించుకోను. నేను నా కోసం, నా లాభం కోసం నిన్నేమీ చేయమని అడగను. మన స్నేహం ఈ సిద్ధాంతాల మీద సాగని అన్నాడు. మీరు చెప్పిన దాన్ని బట్టి కృష్ణపాదం చాలా నిజాయితీ గల మనిషి అని తెలుస్తోంది. అటువంటి మనిషి మీద అతని పార్టీ సభ్యులే ఎందువల్ల నిందలు మోపారు? ఎందుకు కృష్ణపాదాన్ని కాదని భీమారావుని నాయకుడిగా ఎన్నుకున్నారు? అడిగాడు యుగంధర్. రాజకీయాలు మిస్టర్ యుగంధర్, రాజకీయాలు అంతే. ప్రతిపక్ష సభ్యులు కృష్ణపాదం మీద ఎటువంటి నిందా మోపలేదని, తన పార్టీ సభ్యులే అభాండాలు వేశారని చెప్పిన తర్వాత కూడా మీరు గ్రహించలేదు. Simple Yugandhar, very simple. Krishnapadam party సభ్యులు సంఘసేవ, ప్రజాసేవ చేయాలని జీవితాలు వాటికి అంకితం చేసుకున్న మహనీయులు కారు. తమ వాళ్ళకి ఎవరికో ఉద్యోగం ఇప్పించమని, కాంట్రాక్ట్లు ఇవ్వమని కృష్ణపాదాన్ని పార్టీ సభ్యులు సహాయాలు అడగకుండా ఉంటారా? అలా అడిగిన వాళ్ళందరికీ కృష్ణపాదం నాకు చెప్పినటువంటి జవాబే ఉపన్యాసమే ఇచ్చాడు అనుకుందాం. తామంతా కలిసి ఎన్నుకుని ముఖ్యమంత్రిని చేస్తే తమకెందుకు పనికి రాకుండా పోయాడనే అసంతృప్తి, కోపం ఉండవా వాళ్ళకి? కృష్ణపాదాన్ని గద్దె దింపి తమకు సహాయం చేసి తమకు ఉపయోగపడే మనిషిని ముఖ్యమంత్రిగా పెట్టడానికి అతని పార్టీ సభ్యులు ప్రయత్నించడంలో ఆశ్చర్యమేముంది?
యుగంధర్ తల ఊపి, అయితే భీమారావు పార్టీ సభ్యులకు సహాయపడుతున్నాడన్నమాట. భీమారావు మీద కృష్ణపాదం మోపిన నేరాల విషయం ఏమిటి? వాటిలో నిజమేమైనా ఉందా అని అడిగాడు. భీమారావు లంచాలు పుచ్చుకుంటున్నాడని, బంధుమితి బంధుప్రీతి ప్రదర్శిస్తున్నాడని, పార్టీ సభ్యులకు లాభసాటి కాంట్రాక్టులు ఇస్తున్నాడని ఇలాంటి నేరాలు కృష్ణపాదం భీమారావు మీద మోపాడు. సాక్ష్యం కూడా సంపాదించాడు. పార్టీ అధిష్టాన వర్గానికి ఫిర్యాదు చేశాడు. అతను మోపిన నేరాలలో కొంత నిజం ఉందని అనిపించడం వల్లే పార్టీ అధిష్టాన వర్గం ఎంక్వైరీ కమిటీని నియమించింది విచారించడానికి. కృష్ణపాదం మీద ఇటువంటి నేరాలు మోపినప్పుడు పార్టీ అధిష్టాన వర్గం అస్సలు వినిపించుకోలేదు. దాన్ని బట్టి మీరే నిర్ణయించండి అన్నాడు నటరాజన్. భీమారావు మీద కృష్ణపాదం మోపిన నేరాలు విచారించడానికి కొద్ది రోజుల్లో ఎంక్వైరీ కమిషన్ రావటానికి కృష్ణపాదం హత్యకి సంబంధం ఉందంటారా? చాలా ఇబ్బంది ప్రశ్న అది, క్షమించాలి, నేను జవాబు చెప్పలేను అన్నాడు నటరాజన్. పర్వాలేదు, thanks, నా దర్యాప్తుకు ఉపయోగపడే విషయాలు చాలా చెప్పారు అని యుగంధర్ రాజుతో అక్కడి నుంచి బయలుదేరాడు. మరి తర్వాత స్టెప్లో ఆ యుగంధర్ రాజు కలిసి ఏం చేస్తారో మనం రేపు విందాం. Thank you very much. ధన్యవాదాలు.